నంద్యాలలో ఈ నెల పదవ తేదీన జనసేన కోసం మెగా సైన్యం పేరుతో కార్యక్రమం జరగనున్నది. కార్యక్రమ పోస్టర్లను జనసేన కన్వీనర్ విశ్వనాథ్, పిడతల సుధాకర్, పవన్ కళ్యాణ్, చిరంజీవి, రామ్ చరణ్ అభిమానులు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అఖిల భారత చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడు స్వామినాయుడు, సినీ నటులు పృథ్వీరాజ్, డాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ సభకు హాజరవుతున్నారని తెలియజేశారు. స్థానిక పట్టణంలోని శోభ హోటల్ దగ్గర నుంచి మూలమఠం వరకు ర్యాలీ ఉంటుందని అన్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి విజయం కోసం మీటింగ్ ఏర్పాటు చేస్తున్నామని, సమావేశంకు అభిమానులు, నాయకులు భారీగా హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పబ్బతి రవి, సందీప్, సురేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ, టీడీపీ పార్టీ పొత్తు ధర్మంలో భాగంగా ఇప్పటి వరకు వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు నిర్వహిస్తే దానికి మనము ప్రత్యక్షంగా పాల్గొనడము జరుగుతూ ఉంది. అలా కాకుండా జనసేన పార్టీ నుంచి ఒక భారీ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి దీనికి సన్నాహకంగా మొన్న ఒక వారం క్రితము మీడియా మిత్రుల సమక్షంలోనే ఒక కార్యకర్తల సమావేశం, ముఖ్య కార్యకర్తల సమావేశం మనం నిర్వహించుకోవడం జరిగింది. ఆ తర్వాత కార్యాచరణలో భాగంగా నేను, సుధాకర్, రవి మేమందరం కలిసి మాట్లాడి ఎవరిని ఇన్వైట్ చేస్తే బాగుంటుంది, ఇది ఓన్లీ జనసేన జనసేన పార్టీ కాదు, మెగా కుటుంబం మొత్తం జనసేనతో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరిని ప్రకటించినా వారిని గెలిపించే దిశగా మేమందరం నడుస్తాము. దీనికి సంకేతంగా మనం ఒక భారీ సంకేతాన్ని జనాల్లోకి తీసుకుపోవాలని చెప్పి జనసేన కోసం మెగా సైన్యం అని చెప్పి ఒక హెడ్డింగ్తో ఒక కార్యాచరణ మేము రూపొందించడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది ముఖ్య అతిథులు మా మేము మేము అనేది రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము, మా ద్వారా మా పిలుపు మేరకు వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. కానీ మొత్తం అందరూ ఒక తాటిపైకి రావాలంటే కొంతమంది ముఖ్య అతిథులు రావాలని చెప్పి మెగా అభిమానుల రథసారథైనటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి మెగా ఫ్యామిలీ అభిమానులను రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నడిపిస్తున్న మా అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రవణం స్వామినాయుడు గారి ఫస్ట్ ఆయన్ని కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము డిజైన్ చేశాము. ముఖ్య అతిథులుగా ఎవరిని పిలిస్తే బాగుంటుందని రీసెంట్గా పృథ్వీరాజ్ గారు, జానీ మాస్టర్ గారు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారు అనే వాళ్ళు వచ్చారంటే వాళ్ళు చెప్తే ఇంకా కొంచెం కార్యకర్తలు ఒక నూతన ఉత్సాహము, ఒక ధైర్యం ఉండి ఇంకా బలంగా ముందుకు వచ్చి పార్టీ కోసం నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము రూపొందించాము. కాబట్టి ఆ రోజు మనకు పదో తేదీ ఉదయం శోభా దగ్గర మొదలయ్యి ఇట్లా Padmavathi Nagar, municipal office, Sanjeev Nagar, Srinivas centre, Atmakur bus stand మీదుగా అక్కడ ఆత్మకూరు రోడ్లో గల గోల్డెన్ ఫంక్షన్ హాల్ నందు ఒక సభ నిర్వహించాము. ర్యాలీ ఏరియాల ద్వారా ఊరేగింపుగా అతిథుల్ని తీసుకెళ్లి ఫంక్షన్ హాల్ వద్దకు చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి నంద్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి
శనివారం ఉదయం మన ఆ, గోల్డెన్ ఫంక్షన్ హాల్ నందు జనసేన నంద్యాల నియోజకవర్గం పార్టీ మీటింగ్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు జరిగింది. దీనికి మెగా అభిమానులందరూ వస్తున్నారు. అలాగే దీనికి చీఫ్ గెస్టులుగా ఆ, రవణ స్వామినాయుడు గారు, అఖిల భారత చిరంజీవి అధ్యక్షులు గారు వస్తున్నారు. అలాగే ప్రముఖ సినీ నటులు పృథ్వీ గారు, థర్టీన్ డేస్ పృథ్వీ గారు, అలాగే ప్రముఖ డ్యాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ గారు, అలాగే కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ అయిన శ్రీ చింతా సురేష్ బాబు గారు ఈ ప్రోగ్రాంకి అటెండ్ రావడం రావడం జరుగుతూ ఉంది. ఈ ఈ ప్రోగ్రామ్ని నంద్యాల నియోజకవర్గ జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, మెగా అభిమానులు అందరూ కలిసి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతపరచాలని కోరుకుంటూ, అలాగే టీడీపీ టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు కూడా ఈ సభకు వచ్చి ఈ సభను విజయవంతపరచాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ సభ రాబోయే ఎన్నికలకు సూచికగా, రాబోయే ఎన్నికల్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, రాబోయే ఎన్నికలలో మన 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 నంద్యాల నియోజకవర్గంలో ఏ విధంగా పొత్తులో భాగంగా ఎవరికి టికెట్ వచ్చినా గెలిపించాలనే కార్యక్రమంగా ఈరోజు ఈరోజు భారీ ఈరోజు పదో తారీఖు భారీ బహిరంగ సభ ఏర్పాటు జరుగుతుంది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాంకి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు అందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి మీ అందరికీ ఆహ్వానం అందిస్తున్నాము. అలాగే మీటింగ్ తదనంతరము విందు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి అందరూ రావాల్సిందిగా మేము నంద్యాల జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని కోరుచున్నాం. జై జనసేన, జై భీమ్.